వేడి వేడి నూనెలో కోడిగుడ్లు ముక్కలు ముక్కలు చేసి, ఉల్లిపాయలు సన్నగా తరిమి, టమాటాలు సన్నగా తరిమి వేసుకొని ఎగ్ ఫ్రై చేసుకుంటే ఉంటుందిరా నా సామి రంగా. అబ్బా హాట్ హాట్గా సూపర్గా ఉంటుంది. తింటారా మీరు కూడా? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి బేబీస్.
ఎట్లా పోయాలయ్యా?
ఇట్లానే
వాయమ్మ,
సన్నగా తరుముకున్న ఉల్లిపాయలు, టమాటాలు, అలానే ఎగ్గు వేసుకొని శుభ్రంగా ఎగ్ ఫ్రై చేసుకొని తింటే అబ్బా సూపర్గా ఉంటుందయ్యా. మీరు కూడా ఇలానే తినాలనుకుంటే మమ్మల్ని ఫాలో చేయండి, మా వీడియోలకి లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి,
ట్రై చేయండి అని చెప్పాలి.
ట్రై చేసుకోండి. అంతలో గంట అయితే నేను పట్టుకుంటా, వేపాలి కదా. బాగా వేపుకోండి. వేపుకున్న తర్వాత అబ్బో కొరబోతుంది పాపం. లేడీస్ ఎట్ట చేస్తున్నారో కానీ తల్లులు దేవతలతో సమానం పాపం వంటలు చేయాలంటే. మా ఇది ఎప్పటికేగిద్దో వీడియో, ఎప్పటికైద్దో ఎందుకు చూసినా కానీ జనాలకు నచ్చట్ల వీడియోలు,
ఇగో పసుపు,
లైక్ కొట్టట్లా, సబ్స్క్రైబ్ చేయట్లా.
ఉప్పు ఆమె చూడు. ఒక ప్లేట్ మీద ఉంది కదా, అది వాడు.
చేయమే కొద్దిగా ఆడికి నువ్వు ఉడుకుతున్నా,
నాకు రాదు కదా,
నేను చెప్తాగా, మాస్టర్ ఉన్నాడు కట్రా.
చెప్పు.
ఏగినాయి అవి ఏగితే తర్వాత బాగా కలుపుకున్న తర్వాత అలా ఎగ్గులు చిన్న చిన్నవి కోసుకున్నవి అందులో వేసుకొని, దగ్గు మామూలుగా రావట్లే, కొరబోతుంది.
వేగిన
తిప్పు తిప్పు, మంట పెట్టి తిప్పు. ఎగ్గు కర్రీ తిప్పు మా.
ఊక తిప్పితే గుజ్జు గుజ్జు అవుతుంది.
సరే వద్దులే.
ఏమేయాలి ఇప్పుడు?
ఉప్పు, కారం, మసాలా, అదే గరం మసాలా,
ఏమున్నాయి మసాలా? గరం మసాలా వద్దులే, చాలా.
తగినంత కారం వేసుకోండి. కారం వేయమ్మ. తగినంత ఉప్పు, తగినంత గరం మసాలా, తర్వాత వచ్చి గరం మసాలా.
పసుపు కూడా వేసుకోండి ఉంటే.
ఉప్పు నీ వెనకాల ఉప్పు ఉంది అందుకు. ఇక్కడ నేను వేస్తా మళ్ళా నువ్వు.
కారం ఇంకొద్దిగా అమ్మాయి, కారం
సరిపోయిందిలే.
తగినంత ఉప్పు. కారం అయి పట్టిద్దులే, కారం అయి పట్టిద్దులే. తినగల అయితేనే కారం ఎక్కువ వేసుకుని తిని అన్నంలో టేస్ట్ చూడండి, సూపర్గా ఉంటుంది. నాకైతే వాసన స్మెల్ సూపర్ వస్తుంది. శుభ్రంగా పోయి అన్నం తింటాను. అందరికి గుడ్ నైట్ అండి. Bye bye, see you.